చూడండి ఎంత చిన్న పొట్టెలు దొరికిందో మనకి. చూస్తున్నారు కదా ఎంత చిన్న పొట్టెలో. ఈ పొట్టెలకు తోడు ఇంకొక చూడు మేక ఉంది, అది మరీ షార్ట్గా ఉందన్నమాట. దాని వయసు వచ్చేసి 8 మంత్స్ అంట. చూడండి ఎంత షార్ట్గా ఉందో, 8 మంత్స్కి అలా ఉండవు అనమాట యాక్చువల్గా. ఇక్కడ కానీ ఇవైతే కొత్తగా అనిపించినాయి మాకు, అందుకనే ఒక వీడియో తీసి చూపిద్దాం అనేసి. ఇది మార్కెట్ బెంగళూరు మార్కెట్. బెంగళూరు మార్కెట్లో మడివాళ పెద్దది మార్కెట్ అనమాట.
మడివాళ మార్కెట్.
బెంగళూరు లెక్కల కేఆర్ మార్కెట్ తర్వాత ఇదే పెద్దది. చూస్తున్నారు కదా. దాని కళ్ళు కూడా చూడు, పిల్లి కళ్ళు ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా
అది కూడా ఫ్రెండ్స్ చూడండి, చిన్న మేకరా, దానికి పిల్లలు ఉన్నట్టున్నారు.
అదే అనుకుంటున్నా.
సేమ్ అట్టడి పిల్లల కోసం పెంచినట్టు ఉండాలి ఇది. మరి ఇంత చిన్న ఏంట్రా?
అదే నాకు కరగదు.
చైనా నుంచి ఇంకా చిన్న అది చూడు, అది ఏం లేదు, తెచ్చిండ బాగా తెచ్చిండ.
వాటి తిండి తిండి
వాటికి తిండి ఇక్కడ ఏం కావాలి, మొత్తం అన్ని వెజిటబుల్ అన్ని మొత్తంగా తింటే ఇబ్బంది ఏం లేదు. కానీ ఇది ఫ్రెండ్స్ మడివాళ్ళ మార్కెట్ మొత్తం ఉంటుంది. మొత్తం ఇప్పుడు కొత్తగా రోడ్డు కూడా వేసేసారు ఇక్కడ మనకి.
ఫోటో తీసాను.
ఎవరు తీయాలనా తీయాలన్నారా? షార్ట్ పిల్లలంతా చిన్న చిన్నటి.
అది కూడా ఫోటోలు కావాలి, ఫోటోలు కాదు అది కూడా, అది కూడా గొర్రె.
అది కూడా గొర్రెనే.
ఫోటోలు కావాలి.
గొర్రె, అది గొర్రె పిల్ల. ఇక్కడ చూడండి, ఇది గొర్రె పిల్ల కదా, అది పొట్టేలు కాదు.
గొర్రెపిల్ల ఆడింది, గొర్రె
అది చూడు,
అది నా
భలే చిన్న మేకలు రా. బాగా ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి ఇక్కడ. వాతావరణానికి ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి ఇంకా మొత్తం గ్రీనరీగా ఉంది. ఇది ఇక్కడ కానీ మొత్తం అంతా మార్కెట్ అంతా మంచి గ్రీనరీ. ఇక్కడ చిన్న పొట్టేళ్ళు, మేక చూస్తున్నారు కదా.
చిన్నది.
తినడానికి అదే ఆరుండేటి తినడంలే అవి. ఇక్కడ వచ్చేది ఎగులాడుతూ ఉన్నాయి. అది చూడు, అది చూడు, అది చూడు.
దానిపా.
పోదామాగా తంబి. Vegetables market Madiwala.